జై భీమ్, జై భీమ్. మరి బహుజన ఆదివాసీ గిరిజన బిడ్డలందరికీ కూడా, మరి బహుజన మిత్రులారా, నా పేరు సుర్ల అప్పారావు. బహుజన సమాజ్ పార్టీ పాడేరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి మిత్రులారా, నేను ఎందుకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానంటే, ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా ఆదివాసులకు కల్పించినటువంటి హక్కులు, చట్టాలను కాలరాస్తుంది. అందులో భాగంగానే మరి ఈవేళ ఆదివాసులకు రావాల్సినటువంటి జీవో నెంబర్ 3 ప్రకారంగా 100 ఉద్యోగాలు 100 గిరిజనులకు ఇవ్వాలి. కానీ అలాంటి జీవో నెంబర్ 3ని రద్దు చేసింది. అలాగే మరి ఆదివాసుల గుండెకాయ లాంటి పేసా చట్టాన్ని రద్దు చేసింది, అడవి హక్కుల చట్టాన్ని రద్దు చేసింది. అలాగే కార్పొరేటర్ స్కూల్స్ కానీ, బెస్ట్ స్కూల్ సీట్లు కానీ ఇవన్నీ కూడా ఆదివాసుల నుంచి దూరం చేయడానికి ఈ ప్రభుత్వాలు కుట్ర పన్నింది. మరి అందులో భాగంగానే ఈరోజు హైవే రోడ్లు, మరి చింతపల్లి మండలంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు కట్టి అక్కడ 32 గ్రామాలని ఖాళీ చేయించే ప్రయత్నంలో ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి. మరి అందుకాబట్టి వీళ్ళన్నింటిని కూడా మనం అడ్డుకోవాలంటే ఖచ్చితంగా మరి చట్టసభలకి మరి మనం వెళ్ళాలనే ఉద్దేశంతో మరి బహుజన సమాజ్ పోటీ చేస్తున్నాము. మరి ప్రస్తుతానికి ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడాను సీట్లు రాలేదు, టికెట్లు రాలేదని రోడ్ల మీద ధర్నా చేశారు తప్ప గిరిజన హక్కులు కానీ చట్టాలు కానీ కోల్పోతున్నప్పుడు ఒక్క వ్యక్తి కూడా ఈ రోడ్డు మీద ధర్నాలు చేయడం కానీ, మరి రోడ్డు మీద ర్యాలీలు చేయడం కానీ కార్యక్రమం చేయలేదు. ఈరోజు సీట్లు రాకపోతే మాత్రం రోడ్డు మీద గోసులు ఇప్పుకొని డ్యాన్స్ చేస్తున్నారు. మరి అలాంటి వ్యక్తుల్ని ఓడించి మరి నేను పోటీ చేస్తున్నటువంటి ఏనుగు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను చట్టసభలు పంపిస్తే మరి బోయ వాల్మీకులు తీర్మానం చేసినటువంటి చట్టాన్ని రద్దు చేసి, అలాగే జీవో నెంబర్ 3ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మళ్ళీ అడవి హక్కుల చట్టాన్ని కాపాడటానికి ఆ దమ్ము ధైర్యం వంటి వ్యక్తిని కాబట్టి నన్ను గెలిపిస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.